శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, 3 రోజుల్లో ఎవరినైనా సరే మీ వశం చేసుకోండి. మీరు ప్రేమించిన వారే స్వయంగా వచ్చి మీతో మాట్లాడతారనమాట. అలాగే మనల్ని మనం అట్రాక్ట్గా ఈ 3 రోజుల్లోపే మనం ఎలా చేసుకోవాలి, ఏం చేస్తే మనం ప్రేమించిన వారు మీ దగ్గరికి వస్తారో, మీరు ఒక అట్రాక్టివ్ పర్సనాలిటీగా ఎలా తయారవుతారో, మీ ఎదుటి వాళ్ళను కూడా మీరు ఎలా వశం చేసుకోగలుగుతారో, మీ శత్రువులను కూడా ఎలా వశం చేసుకోగలుగుతారో, మీకు తప్పకుండా వారు అట్రాక్ట్ అవుతారు. అంటే మీరు ఎలా చెప్తే అలాగే చేస్తారు. ఈ పరిహారంతో చాలా మంచి రిజల్ట్ అనేది మీకు వస్తుందన్నమాట. అయితే మీరు ప్రేమించిన వారు ఏదైనా కారణాల వల్ల ఒకరి నుంచి ఒకరు దూరమైనట్లు ఉన్నట్లయితే మీరు ఎవరైనా ఇష్టపడుతూ ఉంటారు, వారు మిమ్మల్ని ఇష్టపడటం లేదు. మీది నిజమైన ప్రేమైనప్పుడు వారి రీజన్స్ వరకు ఉంటాయి. ఈ పరిహారంతో మీరు ఎంతో అట్రాక్ట్గా అవుతారనమాట. అంటే చెప్పాను కదా, శత్రువులు కూడా మిమ్మల్ని లైక్ చేసేంత విధంగా తయారవుతారు. మీకోసం, మీ ప్రేమ కోసం పరితపిస్తూ వస్తారనమాట. మీతో మాట్లాడతారు. ప్రతిదీ కూడా మీ కంట్రోల్లోనే ఉంటుంది. ఈ పరిహారం అనేది మీరు శనివారం రోజున మొదలు పెట్టాలి. ఇక ఏ రోజైనా పర్వాలేదు, కానీ శనివారం మొదలు పెడితే చాలా మంచిది. మీరు వరుసగా 3 రోజుల పాటు చేయాలి, లేదంటే 11 రోజులైనా సరే చేయాలి. మీరు రాత్రి సమయంలో ఈ పరిహారం చేయాలి. ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రదేశంలో చేయాలి. రాత్రి 9 నుంచి 12 గంటల లోపల మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. మీరు ఎక్కడైతే మీ ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందో, మీ రూమ్లో అయినా పర్వాలేదు, ప్రశాంతంగా ఉండే ప్రదేశాన్ని చూసుకొని ఒక ఆసనాన్ని వేసుకొని కూర్చుని ఆ వ్యక్తి మొహాన్ని, ఎవరైతే మీరు ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తి మొహాన్ని మీరు 2 నిమిషాల పాటు ఊహించుకోండి. ఆ వ్యక్తి గురించి ఆలోచించండి. వారు మీతో నవ్వుతూ మాట్లాడుతున్నట్లుగా, ప్రేమతో ఉన్నట్లుగా ఇలా భావించి 2 నిమిషాలు అలా భావించండి. తర్వాత ఇప్పుడు చెప్పే మంత్రాన్ని కళ్ళు మూసుకుని చెప్పాలి. ఒకేసారి చెప్పాలన్నమాట, ఎక్కువసార్లు చెప్పకూడదు, తక్కువ చెప్పకూడదు. అంటే ఒకే లైన్ అలా చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే, ఓం మోహిని మహామోహిని అమృతవాసిని అని ఒక్కసారిగా చెప్పాలన్నమాట. ఆ యొక్క పేరును మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తిని మనసులో తలుచుకుంటూ ఓం మోహిని మహామోహిని అమృతవాసిని, ఓం మోహిని మహామోహిని అమృతవాసిని, ఓం మోహిని మహామోహిని అమృతవాసిని అనే ఈ మంత్రాన్ని ఒక్కసార్లు చెప్పండి. ఒక్కసార్లు చెప్పి 10 సార్లు చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకున్న తర్వాత మీరు ముందుగా నీ పరిహారం చేయడానికి కూర్చోడానికి ముందుగా ఒక యాలక్కాయని తీసుకోండి. ఆ యాలక్కాయ మీద చిన్నగా మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారి పేరుని రాయండి. వారి పేరుని రాసి చేతిలో పట్టుకుని మీరు ఈ క్రియ అంతా అంటే ఈ పరిహారం అంతా చేయాలి. ఇదంతా చేసిన తర్వాత మీరు ఆ యాలక్కాయను పక్కన పెట్టేసుకోండి. ఆ యాలక్కాయ అనేది ఎవరు కూడా టచ్ చేయకూడదు. ఎవరైనా టచ్ చేసినా సరే ఈ 3 రోజుల్లో అంటే మీరు ఏం చేసినా సరే ఆ ఫలితం అనేది వృధా అయిపోతుందన్నమాట. మీరు కూడా రాత్రి 9 గంటల తర్వాత మాత్రమే దీన్ని తీసుకోవాలి. మళ్ళీ మంత్రం జపించిన తర్వాత అక్కడి నుంచి అయితే అంటే మీరు ఏ ఏ ప్రదేశంలో పెట్టి మీరు ఆ యాలక్కాయను తీశారో అక్కడే దాన్ని పెట్టేస్తూ ఉండాలి. ఇలా ఈ 3 రోజులు కూడా పఠిస్తున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. ఈ 3 రోజులు పూర్తయిన తర్వాత ఏం చేస్తారంటే ఆ యాలక్కాయని మీరే తినేసేయాలి. దానివల్ల మీకు శుక్ర బలం అనేది పెరుగుతుంది. మీ లోపలికి ఒక అట్రాక్షన్ పవర్ అనేది వస్తుంది. మీరు ప్రేమించిన వారు మీకోసం వస్తారు, మీతో మాట్లాడతారు. చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి పరిహారం అండి. తప్పకుండా ఇలా చేసుకుని మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకుని సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.